మళ్ళీ క్రైస్తవులాగా బతుకుతానంటే కుదరదు రేపు పొద్దున వంద మందిని పిలిపించుకోండి మాకు అభ్యంతరం ఏం లేదు బీఆర్బం తీసుకొస్తాను చక్కగా అందరికీ ఎంఆర్ వారికి చెప్పేసేసి క్రైస్తవ సర్టిఫికేట్గా ఇప్పించేసేస్తాను ఎస్సీ సర్టిఫికేట్ క్యాన్సిల్ చేసేస్తాను చట్టాలన్నీ మీకు తెలుసు తెలియని చట్టాలు ఇంకా దేశంలో ఉన్నాయి అలా ప్రవర్తించండి గౌరవంగా ప్రవర్తించండి లేదు ఇళ్లలో చర్చిలు పెట్టుకోవడానికి వీలు లేదు ఇక్కడ ఎవరికి పర్మిషన్ లేదు చర్చ ఇవ్వడానికి రెండు వందల ఎక్కడ కర్ణాటకలో పూలుచోతులు పారేశారు చర్చలందరికీ పర్మిషన్ లేని చర్చల్ని తెలిసిందండి దేశంలో ఎవరిస్తాడు తెలియదా ఎవరిస్తాడో పర్మిషన్ చర్చిల్లోకి వచ్చి చర్చిలు కట్టి పాస్టర్ అయ్యి నీకు ఎవడిస్తాడో పర్మిషన్ తెలియదా కలెక్టర్ పర్మిషన్ ఉండాలి చర్చి కట్టాలంటే ఎన్ని ఇరవై నాలుగు పర్మిషన్లు కావాలి చర్చి కట్టాలంటే ఈ రోజు వరకు రాజకీయం ఏదో మీకు చెల్లుబాటు వరకు ఇక రాజకీయం చెల్లుబాటు కదా ఆ రాజ్యం పోయింది పాత రాజ్యాలు పోయింది మీకు ఇష్టం వచ్చినప్పుడు మేము మిమ్మల్ని చూసినట్టలేదు రాజకీయ నాయకులు చేస్తున్న వాటి వల్ల మీరు దెబ్బతింటుంది మీరు చక్కగా బాగా జాబితాగా మాకు మూడు కోట్ల మంది ఉన్నారు ఇంకొక ఇద్దరు వస్తారు యేసు వల్ల మాకేం బాధలేదు మాకు మాకు ఇబ్బంది లేదు కానీ చట్ట పరిధిలో మీరు ప్రార్థనలు చేసుకోండి చర్చిని మెయింటైన్ చేసుకోండి చట్ట పరిధి దాటారా ఇప్పుడు ఆ రెండు తాళాలు బాగా మేమే తాళం వేస్తాం కలెక్టర్ గారు ఎంఆర్ఓ గారు వస్తారు పంచాయతీ తీర్చి అప్పుడు మీకు తెలుస్తారు అది గుర్తుపెట్టుకోండి తెలుస్తుంది అండి రేపు పొద్దున వస్తారు మళ్ళీ ఎప్పుడు వస్తాం విఆర్ వన్ తీసుకొని వస్తాం చర్చిలో ఉన్నప్పుడు అందరికీ ఎస్సీ సర్టిఫికేట్ క్యాన్సిల్ అయిపోతుంది క్రిస్టియన్ సర్టిఫికేట్ వస్తుంది మీకైనా అంతే ఎవరికైనా ఉద్యోగాలలో ఉంటే గ్యారంటీగా మీకు ప్రతిబంధకం ఓకే మెయింటైన్ చేసుకోండి జాగ్రత్తగా మెయింటైన్ చేసుకోండి చర్చ మాకు అభ్యంతరమే లేదు చర్చని చక్కగా చూసుకోండి యేసు గురించి చెప్పండి ఆయన చెప్పండి కానీ మతం మార్చడం రాజ్యాంగం ప్రకారం నేరం ఇక్కడ తెలియదు అసలు రాకూడదు అక్కడ నుంచి అక్కడ పదిహేను ఇరవై కిలోమీటర్లు ఇక్కడ ప్రార్థన చేస్తావు ఇక్కడ జాతర చెప్పి చర్చిలే నాగాలాండ్ ఈశాన్య రాష్ట్రాలన్నీ క్రైస్తవ దేశాలు కల్ూరుల చర్చలు అన్నాడు కానీ వాళ్ళకి భారతదేశంలో మాకు కావాల్సిన ఇండియన్ ఈ దేశాన్ని గౌరవించేవాడు కల్లూరుల చర్చలు దేశాన్ని గౌరవించేవాడు ఈ దేశంలో మత మార్పిళ్ళు జరిగి అనేకమైన రాజ్యాలు పోతూ ఉన్నాయి కాబట్టి భారత రాజ్యాంగం ప్రకారం జరగాలి ఏదైనా సరే మీరు రేపు పోతున్నా క్రైస్తవులందరూ వచ్చి మీ క్రీస్తానీ వాళ్ళు ఎవడో వచ్చి దేశాన్ని ఆక్రమిస్తే మీరంతా అటు సపోర్ట్ చేస్తారంటుంది రాజ్యాంగం అందుకని అంబేద్కర్ కూడా ఒప్పుకోలేదు నా శవం మాత్రమే క్రైస్తవంలో చేరుతుంది అన్నాడు నేను పొరపోవడం కూడా క్రైస్తవంలో చేరినాడు అంబేద్కర్ మీరందరికీ మీ అందరికీ అంబేద్కర్ గారు పెద్ద గురువు కదా మాకు గురువే ఆయన క్రైస్తవం నా శవం మాత్రమే చేరుతుంది మీరు అందరూ క్రైస్తవంలో చేరుతున్నారు చేరండి తప్పేం లేదు కానీ సర్టిఫికేట్ తీసుకోండి నేను ఒరిజినల్ క్రిస్టియన్ నేను రేపు పొద్దున మీరు ఎక్కడుంటారు కల్లూరులో నేను కల్లూరు షుగర్ ఫ్యాక్టరీలో పనిచేసాను ఎన్ఎస్పీ మీరు ఎన్ఎస్పినా పేరు మీ పేరు నా పూర్తి పేరు చెప్పండి ఎవినేజా కాదు మీకు మీ సర్టిఫికేట్ ఏముంది సర్టిఫికేట్లో కూడా అదే ఉందా వెరీ గుడ్ చూసుకోండి జాగ్రత్తగా చూసుకోండి రేపు రెండు మూడు రోజుల్లో మళ్ళీ ఇంకొకసారి జరిగిందంటే ఇక్కడ కలెక్టర్కి మారువకేస్తాం ఆల్రెడీ అక్కడ ఆర్ఫీస్ తీర్చి కొడితే తీసేసాం తీసే పీకాతలు పారేసాం పాతకాలం రోజులు పోయినాయి చట్ట ప్రకారం చట్టపరితిలో చేసుకోండి మీకేం ఇబ్బంది లేదు